ఈ రోజుల్లో మనందరి common problem hair fall. Hair fall అవ్వద్దు అంటే బలమైన ఆహారం తీసుకోవాలి అంటారు. అలాగే ఏమి తినకూడదో కూడా తెలుసుకోవాలి. ఈ వీడియోలో మనం hair fall జరగద్దు అంటే ఏం తీసుకోవద్దో తెలుసుకుందాం. కొంతమందికి అదే పనిగా జుట్టు రాలుతుంది. అలాంటప్పుడు టెంపరీగా కాకుండా పర్మనెంట్ సొల్యూషన్స్ వెతికితే మంచిది. అవేంటో తెలుసుకుందాం. జుట్టు రాలినప్పుడు చాలామంది దాన్ని కంట్రోల్ చేసేందుకు మార్కెట్లో అవైలబుల్గా ఉన్న డిఫరెంట్ షాంపూస్ అలాగే వెరైటీ వెరైటీ ఆయిల్స్ని ట్రై చేస్తూ ఉంటారు. అలాగే hair ప్యాక్స్ని కూడా ట్రై చేస్తాం. అయితే జుట్టుకి ఏది మంచి కాదో అది కూడా తెలుసుకోవాలి. hair ప్యాక్స్ ట్రై చేస్తూ ఉంటారు. అయితే జుట్టుకి కేవలం బయట నుంచి మాత్రమే కాదు, లోపల నుంచి కూడా బలం రావాలి అంటే హెల్దీ డైట్ మెయింటైన్ చేయాలి. hair fall కాకుండా ఉండాలి అంటే ఏం తినాలి అనేది చాలా మందికి తెలుసు. కానీ ఏం తినకూడదో ఇప్పుడు చూద్దాం. జంక్ ఫుడ్ తింటే జుట్టు ఎక్కువగా డ్యామేజ్ అవుతుంది. దీనివల్ల బాడీలోని హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. అలాగే జంక్ ఫుడ్ తినడం వల్ల జిడ్డు అనేది ఎక్కువగా ఫామ్ అయ్యి అలాగే మన రూట్స్ని, మన hair రూట్స్ని చాలా డ్యామేజ్ చేస్తుంది. అది అన్హెల్దీ కూడా. మన ఆరోగ్యానికి అలాగే జుట్టు ఆరోగ్యానికి గుడ్డు మంచిదే. కానీ పచ్చిగుడ్డులోని తెల్ల సొన బయోటిన్ లోపానికి కారణమవుతుంది. బయోటిన్ కెరటిన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. కానీ కెరటిన్ ఆల్రెడీ డ్యామేజ్ అయిన జుట్టుని ఎఫెక్ట్ అవుతుంది. అలాగే షుగర్ షుగర్ అనేది మన హెల్త్కి మాత్రమే కాదు, మన hair హెల్త్కి కూడా అస్సలు మంచిది కాదు. దీనివల్ల బరువు పెరగడం మాత్రమే కాదు, జుట్టు కూడా రాలుతుంది. ఇందులో స్టార్చ్ అలాగే రిఫైన్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి జుట్టు రాలడానికి రీజన్ అవుతాయి. హై గ్లిసమిక్ ఇండెక్స్ ఫుడ్ జీర్ణం అవ్వడానికి ఇన్సులిన్ అనేది విడుదలవుతుంది. దీంతో బాడీలో ఇన్సులిన్ డెఫిషియన్సీ మొదలవుతుంది. మన బాడీలో ఇన్సులిన్ అనేది హై గ్లిసమిక్ ఫుడ్ని డైజెస్ట్ చేయడానికి రిలీజ్ అవుతుంది. ఆండ్రోజెన్స్ ఇన్సులిన్తో కలిసి మన స్కాల్ప్ పైన ఉన్న hair ని బలంగా చేస్తాయి. దాని ద్వారా జుట్టు కుదుర్లని బలంగా చేస్తాయి. ఇన్సులిన్ తక్కువ ప్రొడ్యూస్ అవ్వడం వల్ల జుట్టు రాలడం మొదలవుతుంది. ఇక డైట్ సోడాలోనూ ఆర్టిఫిషియల్ స్వీట్నర్ ఉంటుంది. దీనివల్ల మన జుట్టు కుదుళ్ళు అనేవి బలహీనంగా అయ్యి ఎక్కువ hair fall అవుతుంది. కెరటిన్ ప్రోటీన్ జుట్టు ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ ఎక్కువ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఈ ప్రోటీన్ అనేది తగ్గడమే కాకుండా మన hair చాలా బలహీనంగా అవుతుంది. దీంతో జుట్టు ఎక్కువగా రాలుతుంది.